మన ప్లేయర్స్ కుర్చీల ఆటలో ఆరి తేరిపోయారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు ఇందులో first gift, second gift, third gift ఎవరు గెలుచుకుంటారు అన్నదే నేను చూస్తాను. ఇప్పుడు వీళ్ళకి కుర్చీ ఉంది ఇక్కడ. గేమ్ రూల్స్ కూడా చెప్పాలిగా ఫ్రెండ్స్. వీళ్ళకి సౌండ్ చేస్తాను. ఇలా సౌండ్ చేసినప్పుడు కుర్చీలో కూర్చోవాలి. వినపడుతుందా విక్కీ? పెద్దోడు అది ఎదమలు తిరగరా. ఏయ్, అది ఎదమలు తిరుగు. పడిపోతావు పెద్దడా, అది ఎదమలు తిరుగు. ఇప్పుడు మనం గెలిచిన విన్నర్ తోటి మాట్లాడదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కుర్చీ ఆట ఆడుతున్నాం. మన ప్లేయర్స్ వీళ్ళే. ఈరోజు మనం first gift, second gift, third gift కూడా ఉంది ఫ్రెండ్స్. ఎలాగుంటుంది ఏంటన్నది గేమ్ చూడండి. ఇప్పుడు గేమ్ ఆడేవాళ్ళు అయితే వీళ్ళే, చూపిస్తున్నాను. ఈరోజు సండేగా ఫ్రెండ్స్, పిల్లలకు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటుందని పిల్లలు కూడా తీసుకొచ్చాను. పిల్లలు, పెద్దవాళ్ళు, మేము ఇంట్లో వాళ్ళం కూడా ఆడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి గేమ్ ఎలాగుందన్న చెప్పండి. కుర్చీల గేమ్ ఫ్రెండ్స్, చూడండి మన ప్లేయర్స్ వీళ్ళే. మన ప్లేయర్స్ కుర్చీల ఆటలో ఆరి తేరిపోయారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఇప్పుడు ఇందులో first gift, second gift, third gift ఎవరు గెలుచుకుంటారు అన్నదే నేను చూస్తాను.
ఇప్పుడు వీళ్ళకి గేమ్ రూల్స్ కూడా చెప్పాలిగా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్తాను. గేమ్ రూల్స్ కూడా చెప్పాలిగా ఫ్రెండ్స్ వీళ్ళకి. ఇలా కుర్చీ సుడి తిరగ తిరుగుతుంటారు ఇలాగా. ఇలా మీరు కుర్చీ సుడి తిరగ తిరిగినప్పుడు నేను ఇలా సౌండ్ చేస్తాను. ఇలా సౌండ్ చేసినప్పుడు కుర్చీలో కూర్చోవాలి. వినపడుతుందా విక్కి? ఎరా తల్లి వినపడుతుందా? సనా వినపడుతుందా? అది మళ్ళీ నేను ఇలా కొట్టినప్పుడు గేమ్ స్టార్ట్ అవుద్ది. ఈ మూడు కుర్చీలు ఉన్నాయి కదా, ఒక కుర్చీలో మిగిలిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా? ఆ కుర్చీలో మిగిలిపోయిన వాళ్ళు అవుట్ అయిపోయినట్టు, కూర్చున్న వాళ్ళు ఉన్నట్టు. లాస్ట్కి ఎవరైతే కుర్చీలో కూర్చుంటారో వాళ్ళే విన్ అయినట్టు, ఆ మిగిలిన వాళ్ళు ఓడిపోయినట్టు. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. Okay start. పెద్దడు అది ఎనమలు తిరగరా? ఏయ్, అది ఎనమలు తిరుగు, పడిపోతావు పెద్దడా. అది ఎనమలు తిరుగు. ఏయ్ తిరగాల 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 తిరగాల. నేను సౌండ్ చేసే వరకు తిరగాల. తిరగండి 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 తిరగండి. Vicky out, Vicky out, Vicky out. తీసేద్దాం. విక్కీ అవుట్. విక్కీ పక్కండి. ఒక కుర్చీ తీసే తల్లి, లేకపోతే పై పై దూరం దూరం గురుగుతావా? అవుట్ అవుట్ అయిపోయాక పక్కెళ్ళిపో పక్కెళ్ళిపో. ఒకళ్ళు ఓడిపోయారు కాబట్టి ఒకటి తీసేద్దాం. రేపు ఒక కుర్చీ తీసే తీసే. విక్కీ దూరంగా ఉండు గేమ్కి, నువ్వు ఓడిపోయా. అప్పుడు మూడు కుర్చీలు వేసుకోండి. స్టార్ట్ చేయండి. తిరగండి తిరగండి, నీకు కొట్టేదాకా తిరగండి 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 తిరగాల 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 తిరగాల. ఫస్ట్ ప్రైజ్ ఎవరో చూస్తాను ఈ రోజు నేను. తిరగాల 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 తిరగాల. అవుట్ అయిపోయినాడు బయటికి వెళ్ళిపోడు. చూస్తా చూస్తా, చూడాలి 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 చూడాలి. సనా నువ్వు లేచిపో. అదిగో మరి చూడు, అంతే గేమ్ అంటే మరి గేమేగా. నువ్వు ఆ పిల్లల్లో కూర్చున్నావు. ఆ ఒకటి తీసే తల్లి. దా ఇప్పుడు మీ ఇద్దరు, మీ ముగ్గురు. అది మళ్ళీ సనా పక్క వచ్చాయి. ఎనమల నుంచి ఎనమల నుంచో. తిరగండి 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 తిరగండి.
తిరగాల తిరగాల. సన ఇట్రా, నువ్వు కొట్టుదు కానీ సౌండ్ అప్పుడే కొట్టుకు నేను చెప్పినట్టు. తిరగండి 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 తిరగండి. ఇప్పుడు రెండు కుర్చీలే మిగిలినాయి, ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఎంపైర్ మారింది, ఇప్పుడు సనాతలు కొడద్దే. తిరగండి మీరు, స్పీడ్గా తిరగండి. కుర్చీ ఉంది ఇక్కడ. సర్లే, ఇప్పుడు మా అమ్మ ఓడిపోయింది. అమ్మ పక్క వచ్చాయి, పక్క వచ్చాయి. ఇప్పుడు మీ ఇద్దరు, ఇప్పుడు మీ ఇద్దరు స్టార్ట్ చేయండి. అమ్మ నువ్వు ఓడిపోయింది, పక్క వచ్చాయి. సనా మళ్ళీ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. ఉన్నది ఒక కుర్చీ, మీ ఇద్దరు తిరగండి తిరగండి తిరగండి. తప్పట్లు కొట్టండి. తప్పట్లు కొడితే ఆడాలనిపిస్తుంటుంది బాగా. తప్పట్లు కొట్టండి.
గిఫ్ట్ ఎత్తుకెళ్ళిపోవాలని
ఎవరికి వెళ్తారో చూద్దాం.
తీసుకుందామరా?
తిరగండి తిరగండి. కూర్చోలేదు తల్లి, కూర్చోకుండా తిరగండి తిరగండి. ఈరోజు వినరు గెలబోతున్నారా మరి కొద్ది క్షణాల్లో. ఎవరన్నదే లలితయ్య జాయశ్రీ తల్లా చూద్దాం చూద్దాం. ఓడిపోయిన వాళ్ళు పక్క వచ్చేయరుగా. ఆడు ఇంకోటి ఓడిపోయినాడు వెళ్ళిపోయాడా? ఇప్పుడు ఇది చాలా కష్టమైన పరిస్థితి, ఇద్దరు ఒకసారి కూర్చున్నారు, అందుకని మళ్ళీ పెడదాం. మళ్ళీ తిరగండి, మళ్ళీ తిరగండి. ఇప్పుడు డ్రా అయినా ఉంటాయి, ఇద్దరు ఒకసారి కూర్చున్నారు. ఎవరో ఒకసారి కూర్చోవాలి మరి, మనకు అర్థం అవ్వాలిగా. మళ్ళీ మళ్ళీ ఒకడి మీద ఒకడు కూర్చున్నా పైన కూర్చున్న వాళ్ళు ఓడిపోయినట్టే.
నా వల్ల ఎక్కడ కూర్చోలేదు వచ్చి. నువ్వే కట్టాలి.
జాయశ్రీ తల్లి గెలిచింది, లలిత ఓడిపోయింది.
జాయశ్రీ ఫస్ట్ వచ్చిందండి, లలిత సెకండ్ వచ్చింది, మా అమ్మ ఏమో థర్డ్ వచ్చింది, ఈ పిల్ల కూడా ఫోర్త్ వచ్చింది. ఆడేడు ఫిఫ్త్ వచ్చినాడు, ఆడు ఓడిపోవడానికి బాధ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీళ్ళకి గిఫ్ట్ స్పాన్సర్ చేద్దాం. ఇప్పుడు మనం గెలిచిన విన్నర్ తోటి మాట్లాడదాం రండి. ఇగో తల్లి ప్రైజ్ చేస్తున్నాం, లేస్ ప్యాకెట్. గేమ్లో గెలిచడానికి ఎలాగొద్దు నీకు? గట్టిగా చెప్పు, దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి రా, ఇక్కడ రా. ఎలాగా
ప్రతి సండే పెట్టండి బాబాయ్.
ప్రతి సండే పెట్టాలా? ఓ గేమ్లో గెలిచిన ఫస్ట్ విన్నర్కే ప్రతి చాలా బాగుందంటే గెలిచినందుకు ప్రతి ఆదివారం పెట్టాలా?
బాగానే చెప్ప.
ఆదివారం పెట్టమంటుందండి మా అన్నయ్య పిల్ల. ఎలాగండి ఎలాగండి తల్లి, ఎలాగండి. ఇప్పుడు సెకండ్ విన్నరు, ఇదిగో సెకండ్ విన్నర్ లలిత, మా ఫ్యామిలీ నెంబర్ కాబట్టి లలితకి మానేసి ఈ సనాకిస్తున్నాం. ఈ పిల్ల మా పిల్ల ఇదే అటు చెప్పి ఎలాగను నీకు ఎలాగొంత గెలిచినందుకు?
బాగానే ఉంది.
బాగానే
బడి మానేసి ఇలాంటి గేమ్లు ఆడతావా? స్కూల్లో ఫస్ట్ వస్తుందండి ఈ పిల్ల. మొన్న ఆగస్టు 15కి ఎన్ని గిఫ్ట్లు కొట్టా?
మూడు.
3 గిఫ్ట్లు వచ్చినాయంటండి ఆగస్టు 15కి. నీకెన్ని వచ్చినాయి తల్లి?
ఒకటి.
ఈ పిల్లకేమో ఒకటి వచ్చిందంటండి. వీళ్ళు వచ్చి మాట్లాడుకుంటుంటే నాకు ఈ ఐడియా వచ్చింది, వీడియో చేద్దామని, అందుకనే చేశాను. ఇదిగోండి ఇంకా మనకి చిన్న లాస్ట్ విన్నర్ ఉన్నాడు. ఇదిగోండి ఈయన బుడ్డి బుడ్డి విన్నర్ ఈయన. మీకు ఎలా కనిపిస్తుందండి? మీ అభిప్రాయం చెప్పండి. గెలిచినందుకు మీ అభిప్రాయం చెప్పండి.
ఎలాగండి ఎక్కరా
అర్జున్ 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 అర్జున్, గెలిచినందుకు మీకు ఎలా కనిపిస్తుంది?
ఎలాగండి.
ఇగో ఇదంతా చెప్పాలనిపిస్తుంది అంటే గెలిచినందుకు చింపేద్దాం.
పోయారు.
ఇంకా ఆయన ఉన్నాడు, అలిగేసాడు. తీసుకో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే అంతే. అందరూ కూడా మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఎలాగుందన్నది వీడియో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము కొత్తగా ఛానల్ పెట్టాం, మా వీడియో ఎలాగున్నది అన్నది కూడా మీరు చెప్పండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.